Hello YouTube family, tea tea green tea. నేనైతే బ్యాగ్స్ తీసుకోను, గ్రీన్ టీ లీవ్స్ అయితే తీసుకుంటాను. లీవ్స్ అయితే చాలా బాగుంటాయి. అలా కొద్దిగా ఒక గ్లాస్ వాటర్లో లీవ్స్ వేసుకొని, అలా చిన్న అల్లం ముక్క దంచేసుకొని, మంచి కచ్చపచ్చగా దంచేసుకొని, దాన్ని తీసుకొని మరుగుతున్న దాంట్లో వేసేయాలి. మరిగేటప్పుడే వేసేస్తే ఆ రెండు కలిపి బాగా మరుగుతాయి. ఎంత మరగాలంటే ఆకులో ఉన్న కసంతా వాటర్లో దిగిపోవాలి. అలా దిగిపోతే చాలా బాగుంటుంది. ఎవరైనా స్ట్రైనర్తో చేస్తారు, మనం అంతా డైరెక్ట్ అటాక్ అనమాట. స్ట్రైనర్ లేకుండా అన్నీ చేస్తాం. మా పొట్టిదైతే వచ్చింది. ఇది అట్ల పుల్ల తీసిందంటే ఖచ్చితంగా వాళ్ళ అక్కకి ర్యాంప్ ఉందని అర్థం. ఏమవుతుంది ఏటో పాపం, ఏమైందో ఏంటో. వాళ్ళ అక్కను కొట్టడానికే అగ వాళ్ళ అక్క బాత్రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంది. ఏమైందో ఏంటో పాపం. మా చిన్నమ్మాయి ఈ రాక్షసి, మా పెద్దమ్మాయి చాలా అమాయకురాలు అసలు. ఫైనల్గా సరౌండర్ అయిపోయింది మా చిన్నమ్మాయి అయితే. మన గ్రీన్ టీ అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ హనీ వేసుకొని చక్కగా అలా మిక్స్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని తాగితే ఆహా ఎంత బాగుంటుందండి. అల్లం ఒకటి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. బ్యాగ్స్ కాకుండా అవి ఎలా అయితే టీ చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ పడతాయి. మనం బ్యాగ్స్ అయితే వాడు డైరెక్ట్గా ఇచ్చేస్తాడు. Okay, bye.